తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్కులో ఈ నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో బీసీ బిల్లు సాధన కోసం డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష నిర్వహిస్తున్నామని జాగృతి నాయకులు యారా బాలకృష్ణ తెలిపారు. వరంగల్ నగరంలో శివనగర్ తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దీక్షకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. యారా బాలకృష్ణ, తాళ్ల భాస్కర్ మాట్లాడుతూ హైదరాబాద్ తెలంగాణ జాగృతి హైదరాబాద్ ఇందిరా పార్కులో ఈ నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలలో బీసీ బిల్లు సాధన కోసం జాగృతి వ్యవస్థాపకులు కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపడుతున్నట్లు తెలిపారు. బీసీల ద్వారా ఓట్లతో గెలిచిన ప్రభుత్వం బీసీలకు అన్ని రంగాల్లో మా వాటా మాకు కావాలి అని లేని పక్షంలో రాబోయే ఎలక్షన్లో ఏ పార్టీ అయినా బీసీలను గుర్తిస్తుందో వారికి మాత్రమే సహకరిస్తామని అన్నారు. కావున బీసీలమంతా ఏకం కావాలని దీక్షలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జన్ను రాజు, తాళ్ల భాస్కర్, కుసుమరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాగృతి మరియు యూటీఐ ఆధ్వర్యంలో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్కులో నాలుగు ఐదు ఆరు నలుగు డెబ్బై ఎనిమిది డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకొని నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలనే దాని కాన్సెప్ట్ గత కొంతకాలం నుంచి ధర్నాలు, రాస్తారోకాలు కానీ, అలాగే ఢిల్లీలో ఢిల్లీలో సైతం ప్రెస్ మీట్లతో కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్లక్ష్య వైఖరితోని వాళ్ళ మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలనుకోవడంతో అలాగే బీసీ సంఘాలు అలాగే తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది దీని విషయంలో. అలాగే దీని విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాక తర్వాతనే ఎలక్షన్స్ ఎలక్షన్స్కి వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ మధ్యలో కవితక్క ఈ దీక్ష చేయడంతో పాటు మేము పర్మిషన్ ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. అంటే దానికి మేము అర్థం చేసుకోవాలి, ప్రజల ప్రజానీకంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే బీసీల కోసం పోరాటం చేస్తా అంటే మద్దతు తెలిపే పోయి మీకు పర్మిషన్ ఇవ్వము అది అని అంటారు. మీరు పర్మిషన్ ఇస్తేంది, ఇవ్వకపోతేంది, పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా కోర్టు ద్వారా పోయి మేము పర్మిషన్ తీసుకొని వంద శాతం మేము ఈ దీక్షను సక్సెస్ చేస్తాం. అలాగే తెలంగాణ జాగృతి మన బీసీ సంఘాలు ఉన్న సంఘాలు కానీ ఈ దీక్షకు భారీ ఎత్తున హాజరై విజయవంతం చేసి హండ్రెడ్ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు తెలంగాణ జాగృతి యూటీఐ ఖచ్చితంగా ఫైట్ చేసుకుంటూ ముందుకెళ్తుంది వెళ్తుందని ఈ సభను ఉన్న జాగృతి కానీ వివిధ బీసీ సంఘాలు కానీ మిగతా ప్రజానీకం కానీ వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ యార బాలకృష్ణ, తెలంగాణ జాగృతి జిల్లా నాయకుడు.
ఏదైతే మన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిందో, ఆ హామీని అమలు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేక ఒకే ఒక డిమాండ్తోని మేము దగ్గర దగ్గరగా జాగృతి యూటీఎఫ్ యునైటెడ్ పూలే ఫ్రంట్ ఒక సంవత్సర కాలం నుంచి ఈ ఈ విషయం మీద అనేక దీక్షలు ధర్నాలు చేస్తూ ఉన్నది, డిమాండ్ చేస్తూ ఉన్నది. ఆ క్రమంలో ఇందిరా పార్క్ దగ్గర దీక్షలు చేయడం జరిగింది, ఇంకా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉందంటే కపట నాటకం ఆడుతూ ఒక పక్క ఆర్డినెన్స్ అంటూ, ఇంకొక పక్క వేరే వేరే రాజ్యాంగబద్ధంగా మనకు పార్లమెంట్లో రాష్ట్రపతి బిల్లు అమలు కావాలి, ఇది దాన్ని సార్ అది రాష్ట్రపతి గారు ఆమోదించాలని చెప్పి ఏవేవో సాకులు చెప్తూ ఇక్కడ తన చిత్తశుద్ధిని నిరూపించుకోకుండా ఎలక్షన్కి పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కోర్టు ద్వారా కూడా ఎలక్షన్స్ దగ్గరకు వస్తాను ఇట్లా ఇట్లా అని చెప్పి ఏవో నాటకాలు ఆడుతూ ఉన్నది. మేము కాంగ్రెస్ పార్టీని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కరెక్ట్గా మీరు ఏదైతే హామీ ఇచ్చి గద్దెనెక్కిర్రో, బీసీల ఓట్లతోని ఏదైతే అధికారంలోకి వచ్చిర్రో బీసీలకు తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఇవ్వాలనేది మా ప్రధానమైన డిమాండు. కవితక్క గారు ఫస్ట్ నుంచి కూడా ఇదే డిమాండ్ కొనసాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే దీనికి ఒక రాజ్యాంగబద్ధంగా బీజేపీ మీదకి నెట్టడం, సెంట్రల్ గవర్నమెంట్కి నెట్ట నెట్టడం కాదు, మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. పార్టీ తరఫున బీజేపీ రామచంద్రరావు గారు గారు కూడా మొన్న ఏం చేస్తూ ఉన్నారంటే నలభై రెండు శాతం కంటే మేము ఎక్కువనే మేము టికెట్లు ఇస్తాం బీ బీసీలకు అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. అది కాదు మాకు కావాల్సింది, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రిజర్వేషన్ అనేది ఆమోదించబడాలి. ఆ ఆమోదించేదాకా కూడా విశ్రమించేది లేదని చెప్పి కవితక్క గారు డెబ్బై రెండు గంటల దీక్షకు పూనుకోవడం జరిగింది. బీసీ కులాలన్నీ సబ్బండ వర్గాలన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హైదరాబాద్కు తరలాలని చెప్పి మేము పిలుపునిస్తాం.
విజయవంతం చేయండి బీసీల సమర దీక్షలు. జై తెలంగాణ. ప్రకటించాలి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే ప్రకటించాలి. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వెంటనే. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జాగృతి.
జై తెలంగాణ, జై జాగృతి, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.